మన మల్లేష్ రాలేదా? లాస్ట్ జరుగు.
ఆయన ఆయన ఒక ఫోటో నాకు
తీస్తున్నాం సార్, ఒక నిమిషం.
ఇక్కడ చూడండి సార్,
చూసుకోరు కిరణ్.
చిగురు
ఓకే సార్.
ఆఫ్ the record.
వచ్చిన బద్ద.
ఎందుకంటే రేపు ఇంకొకటి మోసపోతారు సార్.
సార్
జర్నలిజం అంటే ఇంత పెద్ద గౌరవప్రదమైన వృత్తి సార్ ఇది.
జగన్ వన్ సైడ్
నువ్వు జూమ్ చేసుకో మరి.
మన జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో మన జనరల్ మేనేజర్ డిస్టిక్ ఇండస్ట్రీ సెంటర్లో పనిచేస్తున్న ఎర్ర యాదగిరి అనే వ్యక్తి దగ్గరికి ఈ భూక్యా సంతోష్ అనే వ్యక్తి, రాయికల్ మండలానికి చెందిన వడలింగపూర్ తాండా, ఇతడు ఇరవై తారీఖు అతను వచ్చి ఒక మహిళను తీసుకొని వచ్చి అతను ముందుగా అనుకున్న పథకం ప్రకారం ఈమె మా రిలేషను, ఆయన ఒక ఛానల్ ప్రతినిధిగా రిపోర్టర్గా పరిచయం చేసుకుంటాడు. సార్ మీకేం బాధ లేదు, ఆమె మా బంధువు, ఈమెది ఒకటి సబ్సిడీ ప్రాసెస్ ఉంది, మీరు చేసి పెట్టండి అని చెప్పేసి ముందుగా అనుకున్న ప్రకారం కాగితంలో ఒక ఐదు వేల రూపాయలు పెట్టి అతనికి ఇచ్చి, అది అతనికి తెలియకుండా సీక్రెట్గా పెన్ కెమెరా ద్వారా వీడియో రికార్డ్ చేసి అది తీసుకెళ్తాడు. తర్వాత రాత్రి అతనికి ఆ వీడియో క్లిప్ పంపి, నువ్వు డబ్బులు తీసుకున్నట్టు లంచం తీసుకున్నట్టు నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉన్నది, నువ్వు నేను రిపోర్టర్ను, ఒకవేళ నువ్వు ఇది కాకపోతే ఏంటంటే రేపు రేపు పొద్దున అన్ని ఛానళ్ళలో అన్ని పత్రికలలో నీ ఈ క్లిప్పింగ్ అంత వైరల్ చేస్తామని చెప్పి బెదిరిస్తాడు. బెదిరిస్తే రాకపోతే ఏంటంటే ఈ ఏటు పాలకుర్తి కార్తీక్ అనే వ్యక్తి, ఇతను కూడా Vadalingapur car owner cum driver, ఇతని సాయంతో అతన్ని ఫోన్ చేసి పిలిపించేసి ఇంకో ముగ్గురిని, మాలవతి తిరుపతి, తర్వాత భూక్యా గంగాధర్, తర్వాత బాల జగన్, వీళ్ళది కూడా సేమ్ అదే విలేజ్, వాళ్ళను తీసుకొని వచ్చేసి ఇతన్ని బెదిరించేసి కార్లో కూర్చుండబెట్టుకొని జగిత్యాల పట్టణం అవుట్స్కట్స్లో తీసుకుపోయి బాగా బెదిరిస్తారు. బెదిరించేసి ఏంటంటే నీ ఉద్యోగం పోతుంది, మీ పిల్లలు ఆగమవుతారు, నీ కుటుంబం ఆగమవుతుంది, వీడియో వీడియో వైరల్ అవుతుంది అని చెప్పేసి అతడు ఏం పాల్పోని పరిస్థితిలో అతన్ని పెట్టి ఆ బెదిరించేసి ఏంటంటే అప్పటికప్పుడు ఫోన్పే ద్వారా ముప్పై వేలు ఒక ఒక అకౌంట్లకు, ముప్పై ఐదు వేలు ఒక అకౌంట్లకు, అరవై ఐదు వేలు చేసుకుంటారు. లక్ష రూపాయలు డిమాండ్ చేస్తారు. తర్వాత అతను మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇరవై వేలు ఇస్తాడు. ఇరవై వేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ తెల్లారు ఏంటంటే ఇది మా పెద్ద రిపోర్టర్ తెలిసింది, దీంతో కాదు ఇంకా డబ్బులు కావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక రెండు లక్షలు వసూలు చేస్తాడు. ఆ రెండు లక్షలు వసూలు చేసిన తర్వాత మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి ఇది మాకు అక్కడ పెద్ద లెవెల్ తెలిసింది, ఈ డబ్బుతోటి కాదు, నీ డబ్బు నీకు వాపస్ తీసుకో, నువ్వు ఆ మూడు లక్షలు అని చెప్పేసి అతన్ని అది చేస్తే ఏంటంటే అతను భయపడతాడు. అసలు నాకు తెలియకుండానే ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి వీడియో తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నా డబ్బు నా మూడు వేలు మూడు లక్షలు నేను తీసుకుంటే మళ్ళీ అది వీడియో తీసి ఇంకెంత ప్రాబ్లం చేస్తారు అని భయపడి అతడు మళ్ళీ మీరు మీరే సాయం చేయాలంటే అతన్ని టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తారు. టెన్ ల్యాక్స్ డిమాండ్ చేస్తే అది మళ్ళీ తొమ్మిది లక్షలు ఒప్పుకొని ఆ రోజు రాత్రి వాళ్ళ భార్య యొక్క బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి ఐదు లక్షలు తీసుకొచ్చేసి ఐదు లక్షల యాభై వేలు తీసుకొచ్చేసి అతనికి మళ్ళీ జగిత్యాలలో అప్పచెప్తాడు. అప్పచెప్పిన తర్వాత మొత్తం దాదాపు తొమ్మిది లక్షల వర యాభై వేల వరకు ముడతాయి. మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ తెల్ల ఇట్లా ఇరవై ఒకటో తారీఖు నుంచి నిన్నటి వరకు కూడా ఇట్లా కంటిన్యూ చేస్తారు. ఇది ఇంకా తెలిసింది. తర్వాత అతను ఏంటంటే నేను మీడియా ప్రతినిధి కాదు, నేను ఇంటెలిజెన్స్ నిఘాలో పనిచేస్తాను, అక్కడ ఇంటెలిజెన్స్ విలేకరిని అని నేను డిపార్ట్మెంట్ తరఫున పనిచేస్తానని మళ్ళీ బెదిరించి నాకు ఇరవై లక్షలు కావాలి, లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ మాకు తెలుసు, నువ్వు ఏమేమి చేస్తున్నావు అన్నీ తెలుసు, నువ్వు ఫాలో చేస్తున్నావు అని చెప్పి బెదిరించి ఇంకా పది లక్షలు డిమాండ్ చేస్తే అతనికి డౌట్ వచ్చేసి ఏంటంటే అతడు మాకు పోలీస్కి అప్రోచ్ అయ్యిండు. నిన్న పోలీస్కి అప్రోచ్ అయితే ఏంటంటే ఇమీడియట్ మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం. నిందితులు వీళ్ళందరి మీద ఇప్పుడు ఏ వన్ ఏ టూని మేము అదుపులోకి తీసుకున్నాం. వాళ్ళ సెల్ ఫోన్ లొకేషన్ ద్వారా ఈ ఏ వన్ ఎవరైతే భూక్యా సంతోష్ అనే వ్యక్తి ఇతని మీద గతంలో రాయికల్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక అమ్మాయిని వేధించిన కేసు ఉంది. తర్వాత ఇతని దగ్గర నుంచి ఈ డబ్బుల నుంచి ఒక బంగారు షాప్కి వెళ్ళి లక్ష డెబ్బై వేలు పెట్టి మెడలో బంగారు చైన్ కొంటాడు. అవి కూడా ఆ చైన్ కూడా రికవర్ చేసినాం. ఈ అఫెన్స్లో వాడిన కార్ను కూడా రికవరీ చేసినాం. మిగతా డబ్బులు ఏంటంటే వాడు ఒక అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టుకున్నా అని చెప్తా ఉన్నాడు. ఇంకా పరిశోధన ఉంది. దీనికి ఇతడికి సహకరించింది ఎవరంటే డిపిఆర్ఓ ఆఫీస్లో పనిచేసే బాదే బాలే జగన్ అటెండరు. ఇతడు ఫస్ట్ అతన్ని తీసుకెళ్ళి డిస్టిక్ ఆఫీసర్ పరిచయం చేస్తాడు, ఇతడు మీడియా ప్రతినిధి అని. సో అతను నమ్ముతాడు అన్నట్టు మీడియా ప్రతినిధి. ఈ బాలయ్య జగన్ మీద కూడా దీంట్లో వాళ్ళు మొత్తం డబ్బులు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు ఇస్తాను వాడిని కూడా మాట్లాడుకుంటారు. అతని మీద కూడా కేసు నమోదు చేసినాం, కేసులో పెట్టినాం. అతని మీద కూడా అరెస్ట్ చేసి అతని శాఖాపరమైన చర్యకు జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది. ఇంకా ఇందులో ముగ్గురు ఎవరైతే నిందితులు అప్పుడు కార్ల కిడ్నాప్ చేసుకుపోయి ఉన్నారో వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయాల్సి ఉన్నది. ప్రస్తుతం ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
జరుగుతుంది.
ఏ వన్ అండ్ ఏ టూను ఇద్దరిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఇంకొకటి సార్, ఇప్పుడు అయితే మళ్ళీ ఇప్పుడు కిడ్నాప్ చేసినప్పుడు అంటే వీడు బలవంతంగా కార్లు ఎక్కించుకొని తీసుకుపోయినప్పుడన్నా
అంటే ఎవరైతే ఫస్ట్ ఇన్స్టాన్స్లో బలవంతంగా కార్లు ఎక్కించుకొని పోతాడు.
ఉమ్, అప్-
సెకండ్ ఇన్స్టాన్స్లో ఏంటంటే ఇక కార్లు ఎక్కించుకుపోయినప్పుడు అతన్ని బాగా బెదిరిస్తారు అన్నట్టు, ముగ్గురు నలుగురు కలిసి కొడతారు కూడా.
కొడతారు.
దాదాపు ఏంటంటే దానికి ఏంటంటే అతడు భయపడతాడు. అది మెయిన్. ఇక నువ్వు ఎవరికైనా చెప్తే అసలు నేను జగిత్యాలనే ఉంచాము, నౌకరీ చేయకుండా చేస్తామని బెదిరిస్తారు అట్లా.
ఇప్పుడు ఒక అధికారి ఎనిమిది లక్షలు ఇచ్చినంటే ఏదో కొంచెం ఆయనకు లూప్ హోల్స్ ఉంటాయి కదా సార్. మరి అట్లా ఆ కోణంలో ఆలోచించారా సార్? ఒక మేనేజర్ యాదగిరి అనే వ్యక్తి ఎనిమిది లక్షలు.
అది వాళ్ళ అది అది మా మన పరిధిలో లేదు. మేము దీని మీద పూర్తి డీటెయిల్ జిల్లా కలెక్టర్ గారికి పంపుతున్నాం. వారు ఏమైనా ఉంటే అది విచారణ చేసి శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం.
అంటే సార్, ఇంకొకటి.